2 సంవత్సరాలుగా కొట్టుకుంటున్నటువంటి హమాస్ ఇజ్రాయెల్ మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. అక్కడ గాజా ప్రజలు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. కానీ పాకిస్తాన్లో మాత్రం గాజా ప్రజల తరపు నుంచి పోరాడుతున్నటువంటి టిఎల్పి తెహ్రీకి లబైక్ అనే పార్టీ ఇప్పుడు పాకిస్తాన్లో నిరసనలు, అల్లర్లు, ర్యాలీలు చేస్తూ విపరీతమైనటువంటి అలజడి సృష్టిస్తుంది. ఈ రోజే 5 మంది చనిపోయారు. నిన్న మొన్న కలిపి అనేక పదుల మంది చనిపోయారు పాకిస్తాన్లో ఉన్నటువంటి పోలీసులు. అలాగే ఇటువైపు ఏమొచ్చేసి టీటీపీ, మరొక వైపు ఏమొచ్చేసి తాలిబాన్లు పాకిస్తాన్ మీద విరుచుకు పడుతున్నారు. అటువైపు ఏమొచ్చేసి దాదాపు 60 మంది పాకిస్తాన్ సైన్యం చనిపోయారు. అసలు అక్కడ గాజాలో సంబరాలు చేసుకుంటుంటే ఈ తెహ్రీకి లబైక్ పార్టీ మా మీద ఏంటి ఇలాంటి దరిద్రమైనటువంటి పనులు చేస్తుంది? ఇక్కడ కూడా పండగ చేసుకోవాలి కదా. పండగ చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో దాడులు చేస్తూ నిరసనలు చేస్తూ ఇదేంటి మాకు ఈ దరిద్రం అంటూ పాకిస్తాన్ అయితే తల పట్టుకుంటూ గోడకు గుద్దుకుంటుంది. అసలు అధికారులు అయితే పిచ్చెక్కిపోతున్నారు పాకిస్తాన్ అధికారులు. అసలు ఏంటి మాకు ఈ దరిద్రం, అసలు ఏం జరుగుతుంది ప్రపంచంలో, కనీసమైన జ్ఞానం ఉండాలి కదా టీఎల్పీకి. అక్కడ ఒప్పందం జరిగిపోయింది, కాల్పుల విరమణ జరిపోయి, అక్కడ ఒకవైపు ఏమొచ్చేసి ఇజ్రాయెల్ ట్రంప్ కి స్వాగతం పలుకుతున్నారు, స్టాండింగ్ అవేషన్ ఇస్తున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి హమాస్ కూడా ట్రంప్ కి కృతజ్ఞతలు తెలుపుతోంది. వాళ్ళు కూడా అందరూ కలిసి ఇప్పుడు సంతోషంగా ఉండడానికి గాజాలోకి వచ్చేస్తున్నారు పాలస్తీనా ప్రజలందరూ కలిసి. ఇలాంటి సమయంలో మాపై ఈ దాడులేంటి, ఈ యొక్క నిరసనలేంటి, ఈ హత్యలేంటి, ఈ దమనకాండం ఏంటి అంటూ అధికారులందరూ కూడా పాకిస్తాన్లో పిచ్చెక్కిపోతున్నారు. వాళ్ళు ఒకవైపు ఎవడ తీసిన గోతులు వాడే పడతాడు. మీరు ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు, ఇప్పుడు అదే ఉగ్రవాదం మిమ్మల్ని నాశనం చేస్తుంది.